దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి దినవృత్తాంతములు 16:29 వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని నామాన్ని మనము మహిమపరచవలెను, దేవుని నామాన్ని మనము ఘనపరచవలెను. ఈ దినము మనం గమనించినట్లయితే దేవుని పేరు మీద మనుషులే ఘనత పొందుతున్నట్టుగా, దేవుని పేరు మీద మనుషులే మహిమ పొందునట్టుగా కనిపిస్తూ ఉన్నది. అయితే దేవుని బిడ్డలారా, మానవుడు దేవుని మహిమపరచడానికే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని మనం మర్చిపోకూడదు. మనము దేవుని మహిమపరచడము అది ఆశీర్వాదకరం. ఆయనకు తగిన మహిమను మనం చెల్లించాలి, ఆయనను ఘనపరచాలి, ఆయనను హెచ్చించాలి, ఆయనకు పొగడ్తలను మనము సమర్పించాలి. మన స్తోత్రములకు అర్హుడు ఆయన్నే, మన యొక్క స్తుతికి పాత్రుడు ఆయన్నే అని మనం మర్చిపోకూడదు. కాబట్టి మనం దేవుని మహిమపరుస్తున్నామా? ఆయన సన్నిధిలో ఉండి మనము ఫేమ్ అవుతున్నామా? దేవుని ఫేమ్ చేస్తున్నామా? మనం పరీక్షించుకోవాలి. దేని కొరకు మనమున్నాం? దేవుని మహిమపరచడానిక, మన పేరు కొరకు, దేని కొరకు మనం ఉన్నాం? దేవుని మహిమపరిచే బిడ్డలుగా ఉండుటకు దేవుడు సహాయం చేయునుగాక. తగిన మహిమ ఆయనకు చెల్లించదము. దేవునికి స్తోత్రం. ఆమేన్.